సభలో ప్రాంగణంలో రావాల్సిన మనవి చేస్తూ ఉన్నాం. కనుక భోజనాలు కూడా సిద్ధపరచబడినవి కనుక అక్కడ కూడా యవనస్తులు సహకరించాలి, పెద్దలు సహకరించాలి. ఇవన్నీ విషయాల్లో మీరు అందరూ జ్ఞాపకం చేసుకుని సమయానికి మీరు భోజనాలు ముగించుకుని వచ్చి సభలో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. మంచిది, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ఈ మొదటి సభను దేవుని చేతులకు అప్పగిందాం. దేవుడిచ్చిన మంచి వాతావరణం బట్టి దేవుని నామమునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. స్తోత్రం పరిశుద్ధుడు. స్తోత్రం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా పరమ తండ్రి, ఇహమందు పరమందు ప్రతి ఆశీర్వాదము భూమి మీద మాకు అనుగ్రహిస్తున్న గొప్ప దేవానికి స్తోత్రమయ్యా. సియోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు రక్షణ ఉజ్జీవ సభను బట్టి నీకు స్తోత్రాలు. మొదటి సభను ప్రారంభిస్తున్నాము, నీకు స్తోత్రము నాయన. ఇక్కడ చక్కని వాయిద్యకారులు ఉన్నారు అయ్యా ప్రభు, చక్కని పాటలు పాడేవారు ఉన్నారు నాయన. చక్కని సౌండ్ సిస్టమ్, లైటింగ్ అన్నీ కూడా చక్కగా పనిచేయటానికి నీ కృపనిమ్మని ప్రార్థిస్తున్నాము, నీకు స్తోత్రము నాయన. ఈ రాత్రి మొదటి సభకు నాయన నీ సేవకులు రాబోతుండగా క్షేమ ప్రయాణం మీరు దయచేయండి. ఈ రాత్రికి నాయన ఈ ప్రజలకు కావలసిన శ్రేష్టమైన వర్తమానము ద్వారా నీ సేవకుని మీరు మండించి అయ్యా ప్రభా, అగ్ని జ్వాల వలె మండే పొదవలే నీ సేవకుని మీరు మండించమని ప్రార్థిస్తున్నాము, నీకు స్తోత్రములయ్యా. జరగబోతున్న ప్రతి సభను నీ చేతులకు అప్పగిస్తున్నాము నాయన. ఈ మొదటి సభను నాయన అయ్యా ప్రార్థన చేసి ఓ ప్రభా నీకు అప్పగిస్తుండగా నాయన ఈ సభ అంతా కూడా ప్రభా నీ నామ మహిమార్థమై జరిగించిన ప్రార్థన చేస్తున్నాము, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అనేక మంది నాయన అనేక సంఘాల నుంచి వాహనాల మీద రాబోతుండగా నాయన క్షేమ శుభ ప్రయాణం మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము, నీకు స్తోత్రం. ఎటువంటి దుష్టుడు ఈ ప్రాంగణంలో పని చేయకుండా యేసుక్రీస్తు రక్తమును ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము, నీకు స్తోత్రము నాయన. ఈ మొదటి సభను నాయన అయ్యా ప్రారంభిస్తుండగా నాయన మొదటి నిమిషము నుండి ఆఖరి నిమిషం వరకు నీ పరిశుద్ధ వాతావరణము ఈ స్థలమందు నాయన, ఈ ప్రాంగణమందు నాయన, మా హృదయాలలో, హృదయ క్షేత్రాలలో, అంతరంగములో ప్రభా అయా జీర్ణింపజేసుకుని ఈ రాత్రి ప్రభ నీ వాక్యము ద్వారా అనేకులు పట్టబడిన వారై నీ దగ్గరికి చేర్చబడిన వారై వాక్యము ద్వారా సరిచేయబడి అనేక నూతన ఆత్మలు సంఘమునకు చేర్చబడే కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. శ్రావ్యమైన పాటలు పాడి, ఆత్మీయమైన పద్యములు పాడి నీ నామమును ఘనపరిచే కృపనిచ్చిన ఆయన ఇహమందు పరమందు ప్రతి ఆశీర్వాదమును ఈ స్థలములో నీ బిడ్డలకు దయచేయమని ఘనత మహిమ ప్రభావములు నీ నామమునకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, పాటలు పాడదాం.